కార్తీక పురాణం 8వ అధ్యాయం 29/10/2025 బుధవారం. మూలం స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం 8వ అధ్యాయం. వశిష్ఠుడు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని అంటూ ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభముగా కలుగుననియు అది నదీ స్నానం, దీపదానం, ఫలదానం, అన్నదానం, వస్త్రదానం వలన కలుగునని చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తమైన యజ్ఞయాగాదులను చేసి గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచుందురు కదా. మరి తమరు ఇది సూక్ష్మంలో మోక్షంగా కనపరిచినందుకు నాకు అమిత ఆశ్చర్యంగా కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటింపక వర్ణ సంకరములు, రౌరవాది నరకహేతువులకు మహాపాపులను పాపాలను చేయువారు ఇంత తేలిగ్గా మోక్షం పొందుట వజ్రపు కొండను గోటితో పెకిలించినటువంటివి. కావున దీని మర్మమేమిటో విడమరచి విపులీకరించి చెప్పమని ప్రార్థిస్తున్నాను అని జనక మహారాజు గారు వశిష్ఠ మహాముని కోరారు. అంతట వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైనదే. నేను వేద వేదాంగములను కూడా పఠించి తిని, వానిలో కూడా సూక్ష్మ మార్గములున్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మము మూడు రకములు. సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమును గుణమును జనించి ఫలవంతముగా పరమేశ్వరార్పితం కావించి మనోవాక్కాయ కర్మలచే ఒనర్చిన ధర్మము. ఆ ధర్మమును ఎంతయో ఆధిక్యమైనది. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమునర్చి పవిత్రులను చేసి ఇహలోక, భూలోక, స్వర్గలోక సుఖాలను చేకూర్చును. ఉదాహరణకు తామ్రవర్ణి నది సముద్రమున కలిగిన తావు యందు స్వాతికార్తిలో ముత్యపు చిప్పలో వర్షబిందువు పడి దగదగా మెరిసే ముత్యమెట్టా అవుతుందో ఆ విధంగా సాత్వికత వహించి సాత్విక ధర్మం ఆచరించిన వాళ్ళకి గంగా, యమున, గోదావరి, కృష్ణానదుల పుష్కరాల మొదలగు పుణ్యకాలములలోనూ దేవాలయముల యందు వేదములు పఠించి సదాచార్యుడై కుటుంబీకుడైన బ్రాహ్మణుడికి ఎంత స్వల్పదానం చేసినా కూడా ఆ లేక ఆ నదీ తీరంలో ఉన్న దేవాలయంలో జపతపాదులు వనరించిన విశేష ఫలము పొందగలరు. రాజస ధర్మం అంటే ఫలాపేక్ష కలిగి శాస్త్ర విధులను విడిచి చేసిన ధర్మము. ఆ ధర్మం పునర్జన్మకు హేతువై కష్టసుఖాలను కలిగిస్తుందన్నమాట. తామస ధర్మం అంటే శాస్త్రోక్త విధులను విడిచిపెట్టేస్తారు, దేశకాల పాత్రలను విడిచిపెట్టేశారు, సమయమును డాంబికాచరణం అంటే మేమేదో చేసేసాం, మేము ఇలాగే చేస్తాం పూజలు అట్లా చేసే వాళ్ళకి గుప్తంగా కాకుండా డాంబికంగా ఆచరణ చేసే ధర్మాన్ని ఆ ధర్మము ఫలమునీయదు. దేశకాల పాత్రలు సమకూరినప్పుడు తెలిసి కానీ తెలియక కానీ ఏ స్వల్ప ధర్మం చేసినా గొప్ప ఫలాన్ని ఇస్తుంది. అంటే మనం ఒక కర్మ ఒకేసారి ఆ సమయంలో చేసింది మనకి అమిత ఫలాన్ని ఇస్తుంది మహారాజా. అనగా పెద్ద కట్టెల గుట్టని చిన్న అగ్నిజ్వాల ఎలా భస్మం చేస్తుందో శ్రీమన్నారాయణ నామం కూడా తెలిసి కానీ తెలియక కానీ ఉచ్చరించిన వారి సకల పాపాలను పోయి ముక్తిని పొందుతారు. దానికి ఒక ఇతిహాసం కలదు, అదే అజామిళుడి కథ. నేను చెప్తాను విను. పూర్వం ఒకానొకప్పుడు కన్యాకుబ్జ నగరంలో 4 వేదాలు చదివిన ఒక విప్రుడు కలడు. అతడి పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ సంపన్నురాలైన హేమవతి అనే భార్య ఉన్నదన్నమాట. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి ఆ అపూర్వ దంపతుల పేరుగా జడవిచ్చారు. ఇద్దరు కూడా చాలా మంచివాళ్ళు, ఆ దంపతులు ఇద్దరు కూడాను. వారికి చాలా కాలం తర్వాత లేక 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 ఒక కుమారుడు జన్మించాడు. వారు ఆ బాలుణ్ణి అతి గారాబంగా పెంచుకున్నారు. అతని పేరే అజామీలుడు. అజామీలుడని నామకరణం కూడా చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానము పొందుతూ అతి గారాబంగా పెరగటం వలన పెద్దలను నిర్లక్ష్యంగా చూడటం, దుష్ట సావాసాలు చేయటం, విద్యను అభ్యసించక, బ్రాహ్మణ ధర్మాలు పాటించక సంచరించుచు ఉండేవాడనమాట. ఈ విధంగా ఉండగా కొంతకాలం యవ్వనం వచ్చింది. యవ్వనం వస్తే కామాంధుడైపోయాడు. అసలు మంచి చెడ్డలు మరిచిపోయాడు. మరిచిపోయి త్రెంచి అసలు యజ్ఞోపవీతాన్ని త్రెంచేశాడు. ఎప్పుడైతే ఉపనయనం అయిపోయిందో ఆ ఉపనయనం అయిపోయాక ఆ యజ్ఞోపవీతాన్ని తీసేసి మద్యం సేవించుతూ ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతోనే కామక్రీడలు చేస్తూ ఉన్నాడన్నమాట. ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే ఉన్నాడు. అతి గారాబంగా ఎట్లు అంటే గారాబం చేయటం వలన పిల్లలు ఎట్టా పరిగణమించిందో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్ననో పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపాజ్ఞల్లో పిల్లల్ని ఉంచాలి, లేదంటే ఈ విధంగానే జరుగుతుంది. కావున అజామీలుడు కూడా ఆజ్ఞలతో ఉండకపోవటం వలన కానీ ఈ విధంగా జరిగింది. అతనికి కూడా ఆ సదాచారాలన్నీ విడిచిపెట్టేశారు. ఇంకా అతన్ని భరించలేక తల్లిదండ్రులు కూడా అతన్ని విడిచిపెట్టేశారు. ఇంకా అందుకు అజామీలుడు రెచ్చిపోయి ఇంకా అక్కడికే వెళ్ళిపోయి వేటాడుతూ బ్రాహ్మణ కర్తవ్యం చేస్తే చేశాడు, లేకపోతే లేదు. చెయ్యకూడని పనులు ఏంటంటేను వేట వలన పక్షులను జంతువులను చంపి కిరాతక వృత్తిలో జీవిస్తున్నాడన్నమాట. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలాలు కోయటానికి ఆ స్త్రీ తేనె పట్టుపై చెట్టెక్కింది. ఆ తేనె పట్టు తీయపోగా కొమ్మ విరిగి కింద పడి చనిపోయింది. అజామీలుడు ఆ స్త్రీ మీద పడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ అడవి అందే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకుల దానికి అతనికి అంతకుముందే ఒక కుమార్తె ఉందన్నమాట. కొంతకాలానికి ఆ బాలికకు యుక్త వయసు వచ్చింది. రాగానే కామాంధుడు కదా, కామాంధుడు చేసే కన్ను మిన్ను కానక అజామీలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలు తేలిలాడుచూ ఉన్నాడన్నమాట. వావి వరుస మర్చిపోయాడు. బ్రాహ్మణుడన్న విషయమే కాదు, అసలు మానవుడన్న విషయం కూడా మర్చిపోయాడని మనం భావించాలి. వారికి ఇద్దరికి కొడుకులు కూడా కలిగారు. ఇద్దరు కొడుకులు కలిగారు వాళ్ళిద్దరికీ. ఇద్దరు పురిట్లోనే చచ్చిపోయారు. ఇంకా ఆమె గర్భం ధరించి ఒక కుమారుణ్ణి కనింది. వారిద్దరూ ఆ బాలుడికి నారాయణ అని పేరు పెట్టారు. ముందు ఇద్దరు పిల్లలు పోయారు కాబట్టి మూడో వాడికి నారాయణ అని పేరు పెట్టి ఒక్క క్షణమైనా కూడా అతన్ని విడవకుండా ఎక్కడికో వెళ్ళినా సరే వెంటబట్టుకుని వెళ్తూ నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుతూ ఉన్నారు. కానీ నారాయణ అని స్మరించటం ఎడల తమ పాపములు నశించి మోక్షము పొందవచ్చునని మాత్రం అతనికి తెలియలేదు. ఊరికే అతన్ని ప్రేమతో పిలుస్తున్నాడు. ఇట్లా కొంతకాలం జరిగింది. తర్వాత అజామీలుడు శరీరతత్వం తగ్గి రోగగ్రస్తుడే మంచం పట్టి చావునకు సిద్ధపడ్డాడు. ఒకనాడు భయంకర ఆకారాలతో పాసాది ఆయుధాలను పట్టుకుని యమభటులు ప్రత్యక్షమయ్యారు. దానిని చూసి అజామిలుడు భయంతో నారాయణ నారాయణ అని అరవటం మొదలుపెట్టాడు. కుమారుడిపై ఉన్న వాత్సల్యం వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అనుచూనే ప్రాణాలు విడిచిపెట్టాడనమాట. అజామిలుడి నోట నారాయణ అన్న శబ్దం వినపడగానే యమభటులు గడగడ వణికిపోసాగారు. ఎందుకంటే అజామిలుడు దగ్గరికి దివ్యమంగళాకారులు శంఖచక్ర గదాయుధుడైన శ్రీమన్నారాయణుని దూతలు విమానంలో వచ్చారు. వచ్చేసరికి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీడిని వైకుంఠానికి పోవటానికి వచ్చాము అని చెప్పారనమాట. అజామిలుని విమానం ఎక్కించి తీసుకుపోచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు, వీడు అతి దుర్మార్గుడు, మీరు నరకానికి తీసుకుపోవడానికి మేము వచ్చాము, మీరేంటి అతనిని విష్ణుదూతలని తీసుకుని వెళ్ళిపోతున్నారు అని అడిగారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 8వ అధ్యాయం. 8వ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ హరిహరార్పణం. దానములు యథాశక్తి మీకు తోచినవి. నిషిద్ధ పదార్థములు ఉల్లి, ఉసిరి, మద్యం, మాంసం.